Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో నాలుగు వైన్ షాపులు సిండికేట్గా మారి శ్రీ కనకదుర్గ వైన్ షాప్ నెంబర్ రెండు నుండి ఆటోల ద్వారా అక్రమ మద్యాన్ని మండలంలోని బెల్ట్ షాపులకు తరలిస్తున్న ఆటోలను గ్రామస్తులు అడ్డుకున్నటువంటి ఎక్సైజ్ అధికారుల అండదండలు వైన్ షాప్ యాజమాన్యులకు మెండుగా ఉండటంతో మండలంలో పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు ఏర్పడి మద్యం ఏరులై పారుతుంది. ఈ బెల్ట్ షాపుల వల్ల ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల జీవితాలు రోడ్డున పడుతున్నాయి. ఈ అక్రమ మద్యాన్ని అడ్డుకట్ట వేయడంలో ఎక్సైజ్ శాఖ పూర్తిగా విఫలం అయింది అనడంలో ఎటువంటి సందేహం లేకుండా పోయింది. ఎక్సైజ్ శాఖ అధికారులు మండల హెడ్ క్వార్టర్ కి దూరంగా ఉండటం వల్ల అక్రమ మద్యాన్ని సరఫరా చేస్తున్న ఆటోల గురించి పలువురు ఫిర్యాదు చేసినా ఫోన్ చేసినా సమాధానం ఉండదు. జిల్లా అధికారులకు పలుమార్లు తెలిపినా వారు చర్య తీసుకోకపోవడం గమనార్హం. ఈ విషయంపై Siti News ప్రతినిధి అక్రమ మద్యాన్ని సరఫరా చేస్తున్న ఆటో డ్రైవర్తో మాట్లాడగా రోజు ఆరు ఆటోలలో మండలంలోని బెల్ట్ షాపులకు రవాణా చేయడం జరుగుతుందని, శ్రీ కనకదుర్గ ఏజెన్సీ షాప్ ఓనర్లే పంపిస్తారని వివరించారు. ఈ విషయంపై ఎక్సైజ్ శాఖ అధికారులకు ఫోన్ చేసినా స్పందించని పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి.
दो आदमी ज्यादा हो तो कैजरा होता, दो आदमी अच्छा है। ज्यादा आदमी होता तो रूम किराया ज्यादा लगता। नहीं, अभी कुछ दिन हो अभी सब पांडे का गया ना, तिरुमुड़ी गया, बनौर गया, सब गया, थोड़ा अभी डाउन है। जाएगा, चला जाएगा, दो दिन तीन दिन बाद में। हाँ, एक दिन।
నాను గల్లాలి.
ఏ ఊరు స్వామి మీది?
పేరు సురేష్.
ఏం పేరు మీ పేరు? ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు మందు మీరు?
కారపల్లి
కారేపల్లి వైన్ షాప్ నుంచా ఎక్కడి నుంచి?
వైన్ షాప్
ఎవరు వేసారండి మీకు?
మా ఓనర్ షాప్ గుమస్తా.
మీ అంటే వైన్ షాప్ వాళ్ళే పంపిస్తున్నారా లేకపోతే మీరు కొనుక్కొని వచ్చారా?
వైన్ వైన్ షాప్ వైన్ షాప్లో పంపిస్తారు. వైన్ షాప్లో పంపిస్తారు మా ఓనర్లు.
ఎవరు పంపించారు? పేరేంటో?
రవి సాగర్ సా రవి రవిను పన్నెండు రవి సాగర్ పన్నెండు రవి.
ఇంకా పుణ్యం పుణ్యం రవి. ఇద్దరు కలిసి రోజు మీకు పంపిస్తున్నారా?
మేము బతుకుదెరువు కోసం మేము వస్తున్నాం. మాది ఏముంది, మేము
సుమారు ఎన్ని లక్షల సరుకు వేసుకొచ్చారండి ఇవాళ?
ఒక లక్షన్నర ఉంటుంది, ఒక లక్షన్నర ఉంటుంది, లక్షన్నర ఉంటుంది.
ప్రతిరోజు ప్రతిరోజు ఇంతేనా మండలంలో? డైలీ డైలీ బండ్లు తిరుగుతాయి మీ? రోజుకి ఎన్ని బండ్లు తిరుగుతున్నాయి మీ అందాజా?
రోజుకి ఆరు ఆరు బళ్ళు.
ఆరు బండ్లు తిరుగుతున్నాయా? మ్యాక్సిమం ఒక ఆటోలో ఎంత లక్షన్నర వేసుకొని తిరుగుతున్నారు.
అంటే ఒకరోజు వెళ్తాయి, ఒకరోజు పోవు. అంటే పెద్ద సేలింగ్ ఏం లేదులే కానీ మామూలుగా తిరుగుతారు.